ఎస్సీ వర్గీకరణపై మాజీ ఎంపీ హర్షకుమార్ వ్యాఖ్యల్ని తీవ్రంగా తప్పుపట్టారు Manda Krishna Madiga. సమాజమంతా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉంటే కొందరు స్వార్థంతో మాట్లాడుతున్నారన్నారు. విమర్శలు చేసిన వ్యక్తి మాటకి కట్టుబడి ఉండే మనిషి కాదు. ఆ వ్యక్తి కాంగ్రెస్లో ఉన్నప్పుడే ఎస్సీ వర్గీకరణపై ఆ పార్టీ తీర్మానం చేసిందని, అప్పుడెందుకు అతను వ్యతిరేకించలేదని మందకృష్ణ ప్రశ్నిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ చేసిన టీడీపీలో కూడా టికెట్ కోసం ప్రయత్నించారు. అలాంటి వాళ్లను చూసి సమాజం అసహ్యించుకుంటోంది అన్నారు Manda Krishna Madiga. వర్గీకరణపై ఇంకా ఆయన ఏమన్నారనే దానిపై మా కరస్పాండెంట్ జ్యోతి మరింత సమాచారం అందిస్తారు.
మందకృష్ణ గారు, ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ఒక ఉద్యమం చెప్పుకోవచ్చు. ఆగస్టు ఫస్ట్కి సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. దీన్ని వ్యతిరేకిస్తూ కూడా మీ మీద కమెంట్స్ రావడం జరుగుతుంది. దళితులను కేవలం ఓటు రాజకీయం కోసం మాత్రమే వాడుతున్నారనేది మాజీ ఎంపీ అయినటువంటి హర్ష కుమార్ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చెప్తారండి దీని గురించి?
ఇప్పుడు మీరు చెప్పిన పేరును నేను వాళ్ళ పేరు నేను చెప్పలేను, కానీ ఇప్పుడు మీరు చెప్పిన పేరు గల వ్యక్తి కాంగ్రెస్లో ఉన్నప్పుడే కాంగ్రెస్ ఎస్సీ వర్గీకరణ తీర్మానం చేసింది, అసెంబ్లీ తీర్మానం చేసింది. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న సమయంలో ఆయన ఎంపీగానే ఉన్నాడు కదా, మరి అసెంబ్లీ తీర్మానం చేసింది కాంగ్రెసే కదా, మరి కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి బయటికి రావచ్చు కదా. అప్పుడు ఆయన ఎంపీగా ఉన్నప్పుడే జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ కూడా మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం వేసింది. మరి కమిషన్కు వ్యతిరేకంగా ఆయన ఎంపీగా రాజీనామా చేసి బయటికి రావచ్చు కదా. కేవలం అట్లా మాట్లాడితే ఆ సామాజిక వర్గంలో కొంత పలుకుబడి ఉంటుందని అనుకుంటుండ్రేమో, కానీ ఆ సామాజిక వర్గం కూడా ఇట్లాంటి నేతల అభిప్రాయాలను చూసి ఈసడించుకుంటుంది. ఎందుకంటే వీళ్ళు మాట కట్టుబడి ఉండేటోళ్ళు కాదు. ఇప్పుడు మొన్నటికి మొన్న టీడీపీలో కూడా చేరిండు. మరి ఎస్సీ వర్గీకరణ చేసింది టీడీపీ అని చెప్పి అంతకుముందు నువ్వు దుమ్మెత్తి పోసినోడువేను, మరి టీడీపీలో ఎట్లా చేరితివి నువ్వు? చంద్రబాబు నాయుడు కాళ్ళ మీద కూడా పడ్డాడు కదా ఏదో టికెట్ కోసం వాటి కోసం. మేము ఏం చేసినా కూడా వర్గీకరణ కోసం చేశాం. మీరు గమనించాలి, ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అన్యాయం జరిగిన మాదిగలకు, మాదిగ ఉపకులాలకు వాళ్ళ న్యాయమైన వాటా సాధించుకునే ఉద్యమం. అంటే వర్గీకరణ లేకపోవడం వల్ల చాలా వర్గాలకు అన్యాయం జరిగిందని సపోర్ట్ చేసినాయి. అంటే కమిషన్ల అభిప్రాయం వర్గీకరణకు అనుకూలం, రాజకీయ పార్టీల అభిప్రాయం వర్గీకరణకు అనుకూలం, మాలయేతర మాదిగేతర మొత్తం అన్ని వర్గాల అభిప్రాయం వర్గీకరణకు అనుకూలం. ఓకే, అదే సమయంలో న్యాయ వ్యవస్థ వర్గీకరణకు అనుకూలం. ఇప్పుడు వాళ్ళ వాదన చే మాట్లాడడం అనేది అసహ్యం అనిపిస్తుంది సమాజానికి. అరే ఎంతకాలం దోసుకుంటారు, ఎంతకాలం మాదిగలకు ఇతరులకు అన్యాయం చేస్తారని చెప్పి సమాజం అట్లాంటి వాళ్ళని చూసి అసహించుకుంటుంది. ఆ విషయం వాళ్ళు మర్చిపోతే ఎట్లా?
అంటే ప్రధానంగా ఇటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మీరు తొత్తుగా ఉన్నారు, అందుకనే దీనికి సంబంధించి దళితుల ఓటు బ్యాంకు కోసమే ఇదంతా చేస్తున్నారనేది ప్రధానమైనటువంటి వాళ్ళ ఆరోపణ. ఏం చెప్తారు?
నేను ఒక మాట చెప్పేదంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే క్రమంలో కేసీఆర్ గారు ఒక మాట మాట్లాడేవాడు, తెలంగాణకు ఎస్ అంటే నేను బొంత పురుగునైనా ముద్దాడతాను అని. మరి ఏబిసిడి వర్గీకరణకు సపోర్టుగా ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు గారికి మేము మద్దతు ఇచ్చాం కదా, మాకు న్యాయం జరగాలి కదా. పోనీ ఎస్సీ వర్గీకరణ చేస్తామని హామీ ఇస్తే రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలం నుంచి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల వరకు, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల వరకు వర్గీకరణ చేపిస్తాము అని చెప్పి మాటిస్తే, చేస్తామని మాటిస్తే నేను కాంగ్రెస్ కూడా సపోర్ట్ చేశాను కదా. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చేయడానికి సహకరించాల్సింది ఎవరు? కేంద్రం. ఎందుకు సహకరించాలి? సుప్రీంకోర్టులో ఈ విషయం వర్గీకరణ అంశం ముందుకెళ్తున్న దశలో సుప్రీంకోర్టుకు కేంద్రం తన అభిప్రాయం చెప్పాలి. ఎస్, గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా నవంబర్ పదకొండో తారీఖు నాడు విశ్వరూప మహాసభకు హైదరాబాద్ వచ్చి ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి నైతిక మద్దతు ఇచ్చాడు. ఈ పోరాటంలో నేను కూడా భాగస్వామి అన్నాడు. మాదిగల చిరకాల స్వప్నం నెరవేర్చడానికి కేంద్రం సపోర్ట్ చేస్తుంది అన్నాడు. దీని మీద కమిటీ వేస్తాను అన్నాడు, వేసాడు. దీని మీద సుప్రీంకోర్టులో విచారణ త్వరగా జరిగేటట్టు చేస్తామన్నాడు. అందుకు అనుగుణంగా కేంద్రం స్పందించింది. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ విషయంలో అనుకూలంగా కేంద్రం వాదించింది, న్యాయమూర్తులను న్యాయవాదులను పెట్టి, అటార్నీ జనరల్, సొలిసిటర్ జనరల్ పెట్టి. మీరు ఇప్పుడు చెప్పండి, నేను ఎస్సీ వర్గీకరణ కోసం మూడు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నాను. ఈ పోరాటంలో నాకు కల్ ఎవరు మద్దతు ఇచ్చినా నేను వాళ్ళకి అండగా ఉన్నాను కదా. ఒక రాజకీయ పార్టీ లేనిది ఎన్ సమాజంలో ఉండబడి అన్ని వర్గాలు వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నాయి. ఒక్క రాజకీయ పార్టీని తెలుగు నేల మీద వర్గీకరణ వద్దని చెప్పి ఇచ్చి మాట్లాడమనండి, లేదా మాదిగేతర మాలేతర అన అన్ని వర్గాల మేధావులతోటి వర్గీకరణ వద్దని చెప్పమనండి, న్యాయ వ్యవస్థను చెప్పమనండి, కమిషన్లు చెప్పమనండి. వాళ్ళ వాదన అనేది మేమే తింటాం అనే అభిప్రాయంతో స్వార్థంతో మాట్లాడే మాటలే తప్ప ఒక న్యాయమైన పోరాటాన్ని గుర్తించి గ్రహించి అన్యాయం జరిగిన మాదిగలకు ఇప్పటి నుంచైనా మద్దతుకుందాం, అండగుందాం అనే ఒక సోదర భావం వాళ్ళలో లేకుండా పోయింది. ఇది దురదృష్టకరం. ఒక న్యాయమైన వాదనను వినిపించే ప్రయత్నం చేసిందా లేదా? ఆఫ్టర్ సుప్రీంకోర్టు జడ్జిమెంటు రామ మందిరం నిర్మాణం జరిగిందా లేదా? మరి వర్గ రామ మందిర నిర్మాణం అక్కడ వ్యతిరేకించిన ముస్లిం సోదరులు కూడా దానికి సాయం చేశారా లేదా? మీరు ఎందుకు సాయం చేస్తలేరు? మీరు ఎందుకు ముందుకు రావట్లేదు? అంటే మొత్తం రిజర్వేషన్ల ఫలాలన్నీ ఏకపక్షంగా ఇంకా మేమే తింటామని చెప్పి ఒక స్వార్థ బుద్ధితో మాట్లాడే మాటలే తప్ప అన్యాయం జరిగిన వర్గం పక్షాన నువ్వు నిలబడే సోయి కూడా లేకుండా పోయింది. గమనించాలి వాళ్ళు. సమాజంలో అన్ని వర్గాల అభిప్రాయం వర్గీకరణకు అనుకూలంగా ఉన్నది. న్యాయ వ్యవస్థ, కమిషన్లు, రాజకీయ పార్టీలు, పౌర సమాజం, మేధావర్గం అందరూ న్యాయమైన ఉద్యమాన్ని సమర్థించుకుంటున్నారు. మీరు మాట్లాడమంటే మీ స్వార్థాన్ని ఎక్స్పోజ్ చేసుకోవడమే తప్ప అంతకంటే మీకు ఏం ఒరగదు. సమాజం నుంచి మీరు ఇప్పుడు వెలివేయబడుతున్నారు. అది నేను గమనించ గమనించాలి వాళ్ళు.
కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క సుదీర్ఘ పోరాటంలో మాత్రం విజయం సాధించామంటూ కూడా Manda Krishna Madiga చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV nine, Hyderabad.